అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శివ పూజా విధి. మహేశ్వరుడు చెప్పెను, స్కంద, ఇప్పుడు శివపూజా విధానం చెబుతున్నాను. ఆచమనం చేసి ప్రణవజపం చేయుచు సూర్యునికి అర్ఘ్యం ఇవ్వవలెను. పిమ్మట పూజా మండప ద్వారమును ఫట్టన మంత్రం ఉచ్చరిస్తూ ఉదకంతో తడిపి ప్రారంభాన హాం బీజంతో నంది మొదలగు ద్వారపాలకులను పూజించవలెను. ద్వారంపై ఉదుంబర వృక్షం స్థాపించి లేదా భావన చేసి దాని పైభాగంపై గణపతి, సరస్వతి, లక్ష్మీదేవులను పూజించాలి. దక్షిణ భాగాన నందిని, గంగను, వామభాగాన మహాకాలుని, యమునను పూజించాలి. పిమ్మట దివ్యదృష్టి ప్రసరింపచేసి దివ్య విఘ్నాలు తొలగించుకోవాలి. వాటిని ఉద్దేశించి పుష్పములు విసిరి ఆకాశచారి విఘ్నములన్నీ తొలగిపోయినవి అని భావన చెయ్యాలి. కుడి మడమతో 3 పర్యాయాలు భూమిపై కొట్టాలి. అట్లు చేయుటచే భూతంపై ఉన్న సర్వవిఘ్నములు తొలగినట్లు భావన చెయ్యాలి. పిమ్మట యజ్ఞమండపం యొక్క కడప దాటాలి. ఎడమ కొమ్మ పట్టుకుని లోపల ప్రవేశించి ఉదుంబర వృక్షమున అస్త్రన్యాసం చేసి మండప మధ్యమున పీఠాధార భూమిపై ఓం హాం వాస్త్వధిపతయే బ్రహ్మణే నమః అను మంత్రంతో వాస్తుదేవతా పూజ చెయ్యాలి. నిరీక్షణాస్త్రములచే శుద్ధం చేయబడిన గడ్డుకములను చేతిలో గ్రహించి భావన ద్వారా శివాజ్ఞ గైకొని సాధకుడు మౌనంగా గంగానదీ తటమునకు వెళ్ళి అచట తన శరీరాన్ని పవిత్రం చేసుకుని గాయత్రి మంత్ర జపం చేస్తూ వస్త్రంతో వడగట్టిన జలంతో జలాశయం నందు ఆ గడ్డు కమలను నింపవలెను, లేదా హృదయ బీజంను ఉచ్చరిస్తూ నింపాలి. పూజకై కావలసిన గంధ, అక్షత, పుష్పాది సకల ద్రవ్యాలు దగ్గర ఉంచుకుని భూతశుద్ధి మొదలగు కర్మలు చేయాలి. ఉత్తరాభిముఖుడై ఆరాధ్య దేవతకు కుడిపక్క శరీరాంగములపై మాతృకాన్యాసం చేసి సంహార ముద్రతో అర్ఘ్యం కొరకు ఉదకం గ్రహించి మంత్రోచ్చారణ పూర్వకంగా శిరస్సుకు తగిల్చి దాన్ని దేవతకు సమర్పించుటకు దగ్గర ఉంచుకోవాలి. పిమ్మట భోగ్యములకు కర్మల భోగమునకై కూర్మ ముద్రను ప్రదర్శించి ద్వాదశ దళ హృదయ కమలమున తన ఆత్మను ధ్యానించాలి. పిమ్మట శరీరమందు రంధ్రం భావించి క్రమంగా, అనగా రంధ్రమనగా శూన్యం భావించి క్రమంగా పంచభూత శోధనం చెయ్యాలి. ముందుగా పాదముల అంగుష్టములను పైనుండి లోపల నుండి ఛిద్రమయంగా భావన చెయ్యాలి. పిదప కుండలిని శక్తిని మూలాధారం నుండి లేపి హృదయ కమలంతో చేర్చి హృదయ రంధ్రం నందున్న అగ్నితుల్య తేజస్శాలయగు హుం బీజం నందు కుండలిని శక్తి విరాజిల్లుచున్నది అని భావన చెయ్యాలి. కుంభక ప్రాణాయామం చేసి రేచకం చేసిన పిమ్మట హుంఫట్ అని ఉచ్చరిస్తూ క్రమంగా ఉత్తరోత్తర చక్రాలు భేదనం చేయుచు కుండలిని హృదయ కంఠ తాలు భ్రూమధ్య బ్రహ్మరంధ్రములకు చేర్చి అచట స్థాపించాలి. ఈ గ్రంథులను భేదించి కుండలినితో హృదయ కమలం నుండి బ్రహ్మరంధ్రం నుండి వచ్చిన హుం బీజరూపు జీవుని అచటనే బ్రహ్మరంధ్రం నందు లేదా సహస్రారం నందు స్థాపించాలి. హృదయం నందున్న హుం బీజంతో సంపుటీకరించిన జీవునిలో పూరక ప్రాణాయామం ద్వారా చైతన్యం జాగృతం చేయబడును. శిఖకు పైన హౌం హుం న్యాసం చేసి శుద్ధబిందు రూపజీవుని భావించాలి. పిమ్మట కుంభకం చేసి ఏకమాత్ర చైతన్య రూపుడగు జీవుని శివునితో కలిపివేయాలి. ఈ విధంగా శివునిలో లీనుడైన సాధకుడు సబీజ రేచక ప్రాణాయామంతో శరీర భాగమందలి భూతముల శోధనం చేయాలి. శరీరం నందు పాదముల నుండి బిందువు వరకు ఉన్న అన్ని తత్వాలను విలోమ క్రమంన చింతన చెయ్యాలి. బిందురూప జీవుని బిందత్వములందు లీనం చేసి పృథ్వీవాయువులను ఒకదాన్ని మరొకదానిలో లీనం చెయ్యాలి. అగ్ని జలాలను కూడా ఒకదానిలో ఒకటి విలీనం చెయ్యాలి. ఈ విధంగా పరస్పర విరోధం గల రెండు భూతములను ఒకదానిలో ఒకటి లీనం చెయ్యాలి. ఆకాశానికి దేనితోడనో విరోధం లేదు. ఈ భూతశుద్ధికి సంబంధించిన విశేష వివరణ వినము. భూమండల స్వరూపం చతుష్కోణ ఆకారం. దాని రంగు సువర్ణం వలె పచ్చగా ఉండును. ఇది కఠినంగా ఉండుటయే గాక వజ్రచిహ్నంతోనూ హాం అను తన బీజంతోనూ కూడుకొని ఉన్నది. దీనిలో నివృత్తి అను కళ ఉన్నది. శరీరమున పాదములు మొదలు మోకాళ్ళ వరకు భూమండలమున్నది. ఈ విధంగా పాదములు మొదలు శిరస్సు వరకు శరీరం నందు పంచమహాభూతములు భావన చెయ్యాలి. ఈ విధంగా పంచగుణయుక్తములకు వాయు భూమండలముల చింతన చెయ్యాలి. జలస్వరూపం అర్ధచంద్రాకారం. అది ద్రవస్వరూపం చంద్రమండలమయం. దాని వర్ణం ఉజ్వలం. అది రెండు కమలాలచే చిహ్నితం. హ్రీం బీజంతో కూడినది. ప్రతిష్ట అను కలగలది. వామదేవ తత్పురుష మంత్రాలతో సంయుక్తమగు జలతత్వం నాలుగు గుణములతో కూడినది. దాన్ని ఈ విధంగా మోకాలు మొదలు పాదాల వరకు చింతన చేయుచు వహ్ని స్వరూపమందు లీనం చేసి శోధన చెయ్యాలి. అగ్నిమండలం త్రికోణాకారం, రంగు ఎరుపు. అది నాభి నుండి హృదయం వరకు ఉండును. అది స్వస్తిక చిహ్నయుక్తము. దాని యందు హుం బీజం అంకితమై ఉండును. అది విద్యాకళా స్వరూపమైనది. దాని మంత్రం అఘోర మంత్రం. ఇది మూడు గుణములతో కూడిన జలఘాతం. ఈ విధంగా భావించి అగ్నితత్వం శోధించాలి. వాయుమండలం షట్కోణాకారం, హృదయం మొదలు కనుబొమ్మల వరకు ఉండునది. అది ఆరు బిందువులచే చిహ్నితమైనది. రంగు నలుపు. హైం బీజంతోడను సద్యోజాత మంత్రంతోడను యుక్తమై ఉన్న అది కాంతి కళా స్వరూపమైనది. దానిలో రెండు గుణములున్నవి. అది పృథివీభూతం. ఈ విధంగా భావన చేసి వాయుతత్వాన్ని శోధించాలి. ఆకాశం వ్యోమాకారం, నాదబిందుమయం, గోళాకారం, బిందుశక్తి విభూషితం, శుద్ధస్ఫటిక నిర్మలం. శరీరాన భూమధ్యం మొదలు బ్రహ్మరంధ్రం వరకు ఆకాశస్థానం. అది హౌం ఫట్ అను బీజంతో కూడినది. శాంత్యతీత కళామయం, ఒక్క గుణం కలది, పరమ విశుద్ధం. ఈ విధంగా చింతనం చేసి ఆకాశతత్వం శోధన చెయ్యాలి. పిమ్మట అమృత వర్షిమూల మంత్రం చే సర్వము పరిపుష్టం చెయ్యాలి. పిమ్మట ఆధారశక్తిని, కూర్మాన్ని, అనంతుని పూజించాలి. పిమ్మట పీఠం యొక్క ఆగ్నేయపాదం నందు ధర్మమును, నైరుతి పాదమున జ్ఞానమును, వాయవ్యాన వైరాగ్యాన్ని, ఈశాన్య పాదమున ఐశ్వర్యాన్ని పూజించాలి. పిమ్మట పీఠానికి పూర్వాది దిశలందు క్రమంగా అధర్మ, అజ్ఞాన, అవైరాగ్య, అనైశ్వర్యాలు పూజించాలి. పీఠ మధ్య భాగాన కమలాన్ని పూజించాలి. ఓం శాంతి శాంతి శాంతి.